యెజెబెలు అలాగే అహాబు ఇద్దరు కూడా క్రూరంగా ప్రవర్తిస్తూ ఉంటే ఏలియా అలాగే అక్కడ ఉన్నటువంటి మిగతా ప్రవక్తలు ఎదిరించినందుకు ఇంకా అహాబును యెజెబెలు ఏమనుకున్నారంటే అసలు వీళ్ళని భూమి మీద లేకుండా చేయాలి, వాళ్ళని చంపాలని ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడు వాళ్ళు వెళ్ళి ప్రాణాలు కాపాడుకోవడానికి దాక్కున్నారండి. వాళ్ళు దాక్కున్నారు. అయితే ఈ ఓబద్యా వెళ్ళి ఆ యాభై మందిని ఒక గుహలో, ఇంకొక యాభై మందిని ఇంకొక గుహలో, రెండు గుహలలో వంద మందిని దాచిపెట్టి ఆ ఏలియా కంట ఆ అహాబు కంటపడకుండా యెజెబెలు కంటపడకుండా వారిని ఎంతగానో పోషిస్తూ వచ్చాడు. మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే తన ప్రాణానికి తెగించి దేవుని సేవకుల ప్రాణాలు కాపాడాడండి. హల్లెలూయా. అంటే దేవుని సేవకుల్ని కాపాడడానికి, దేవుని సేవకుల్ని పోషించడానికి తాను అడ్డంగా పెట్టింది ఏంటనంటే ప్రాణమే. ప్రాణమే అడ్డంగా పెట్టాడు ఆయన. యజమానుడికి తెలిస్తే ఊకుంటాడా? యజమానుడికి తెలిస్తే ఊకుంటుందా? రాణిగారికి తెలిస్తే, రాజుగారికి తెలిస్తే ఊకుంటారా? మెడకాయ మీద తలకాయ ఉంటుందా? ఏంట్రా నువ్వు చేసే పని, మేమేమో చంపడానికి ఎతుకుతుంటే నువ్వేమో వాళ్ళని పోషిస్తున్నావా? మేము ఎవరినైతే చంపాలని చూస్తున్నా నువ్వు వాళ్ళని పోషిస్తావా? ఎందుకు అలా చేయగలిగాడంట తెలుసా? అక్కడ రాయబడింది, బహు భయభక్తులు గలవాడంట దేవుని పట్ల ఆయన. హల్లెలూయా. దేవుని పట్ల భయభక్తులు గల వారికి ఇలాంటి లక్షణాలు ఉంటాయి తప్పకుండా. దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారికి ఇలాంటి లక్షణాలు ఏంటంటే దేవుని సేవకుల యొక్క అవసరాలు తీరుస్తూ వారిని సేవలో ఎంకరేజ్ చేయాలి, వారిని సేవలో ప్రోత్సహించాలి, వారు చేస్తున్న సేవ దేవుని సేవని నిలబెట్టాలి. ఆ సేవని పిసినితనంగా ప్రవర్తించరు. అట్లాంటప్పుడు ఇవ్వకుండా ఉండడానికి ఇష్టపడరు. ఏదైనా సరే, ధనమైనా ధాన్యమైనా కూరగాయలైనా సరుకులైనా వస్త్రాలైనా వస్తువులైనా వాహనాలైనా ఏదైనా సరే, ఆఖరికి ప్రాణమైన ఓబద్యా లాంటి వారు ప్రాణాన్ని కూడా పణంగా పెడతారు, అడ్డంగా పెడతారు. మా ప్రాణం పోయేంత వరకు మా సేవకుల్ని మీరు ఏమి చేయొద్దు, మా ప్రాణం పోయిన తర్వాత ఇంకా అది మీ ఇష్టం అని చెప్పేసి అడ్డు నిలబడతారు, ప్రాణం వేసి అడ్డుకు నిలబడతారు. ఆయన దేవుని పట్ల బహుభయభక్తులు గలవాడని రాయబడింది. ఎప్పటి నుంచి అంట చూడండి, ఆ పద్దెనిమిదో అధ్యాయంలోనే పన్నెండో వచనం లాస్ట్లో ఉంటుంది. నీ దాసుడనైన నేను బాల్యము నుండి యెహోవా యందు భయభక్తులు నిలిపిన వాడను. హల్లెలూయా. చిన్ననాటి నుండే నేను దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాను. మరి తల్లిదండ్రులు ఈనాడు చిన్నపిల్లలకి ఇవి నేర్పిస్తున్నారా? మీరు పెద్దవారయ్యారే, మీ అమ్మ నాన్నలు ఇవి నేర్పించారా మీరు చిన్నప్పుడుగా ఉన్నప్పుడు? దేవుని సేవకుల్ని మనం సేవలో ఎంకరేజ్ చేయాలి.